పహాడ్, wow, beautiful day.
So guys బండి తిప్పుతుంటే పడిపోయింది, కాలికి బాగానే తగిలింది అనుకుంటా, దిగిపోయింది షూలు.
తోలు లేచిపోయింది. పడుకున్నాడో చూడండి. Very good morning. So ఇవాళ మనం మనాలి వెళ్ళబోతున్నాం. వీడు చూడండి ఎట్లా పండుకున్నాడో, మస్తు పండుకున్నాడు. చలో ఇక బయట వ్యూ ఎట్లుందో నేను కూడా చూడలేదు, చూడాలి ఇప్పుడు. గాలి అయితే ఘోరంగా వచ్చింది పొద్దున రెండింటికి, టెంట్ లేచిపోతుందేమో అనుకున్నా, కానీ లేదు, పండుకున్నా. పహాడ్, wow, beautiful day. Digit, great boy. ఓ చలి పెడుతుందా? చలి పెడుతుంది. ఈజీగా ఎయిటీన్ ట్వంటీ డిగ్రీస్ ఉండొచ్చు, చలి పెడుతుంది. సో ఇక్కడే నైట్ టెంట్ వేసుకున్నాం చూడండి, కానీ మస్తు నిద్ర వచ్చింది. చలో ఇక మనం షురు అవ్వాలి మనాలికి. మనాలి ఇక్కడ నుంచి వచ్చేసి త్రీ ట్వంటీ కిలోమీటర్స్. అది ఆలోచిస్తేనే దిమ్మ తిరిగిపోతుంది. పోవాలి ఇక, కొట్టాలి. చలో పోదాం పండి. మొత్తం కొండలే. ఫస్ట్ అయితే బ్రష్ అవన్నీ చేసుకుందాం పదండి. గో. సో బ్రష్ చేయాలి ఇప్పుడు ఎర్లీ మార్నింగ్. పద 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 పద. సో గాయ్స్ వాడి Digit గాడి బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. సో లగేజ్ మొత్తం రెడీ ప్యాక్. సో ఏమైనా వెళ్ళడానికి. సో ఇప్పుడు మనం షిమ్లా లేదా మనాలి వెళ్దాం, తెలియదు ఎటు వెళ్ళినా కూడా ఏ ప్రాబ్లం లేదు. మ్యాక్సిమం అయితే మనం మనాలి వెళ్ళడానికి ట్రై చేద్దాం, ఎందుకంటే షిమ్లా ఆల్రెడీ వెళ్ళినాం కాబట్టి. మనాలి వెళ్ళినామంటే మనాలి టు లే వెళ్ళిపోవచ్చు మనం రేపు. సో రేపు ఒకరోజు మనాలి చూసుకొని ఎల్లుండి లే అయితే స్టార్ట్ అయిపోవచ్చు. తెలుగు ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం.
సో చలో, సో Digit కూడా మనం మంచిగా కూర్చున్నాడు. Okay Digit ready? Okay okay అంటున్నా అంటున్నా అంటున్నా. ఓకే చలో వెళ్దామా? మళ్ళీ అనాలా? ఓకే చలో. సో ఇంజన్ అయితే వామ్ అయిపోయింది, let's go. ఈ టాస్క్ ఎక్కియడం టాస్క్ ఉంది.
సో మనాలికి షురు అనమాట. సో మనాలి ఇక్కడ నుంచి వచ్చేసి మంచిగానే ఉంది, గట్టిగా కొట్టాలి మనం, లేకపోతే పోలేము. చాలా దూరమే ఉంది కనబడకుండా. Let's go, ఏం కాదు వెళ్ళిపోదాం, ఎంతసేపు మనకి. Digit ఇటు తిరిగిండు. కెమెరా కెమెరా దగ్గర నేను నిలబడేది చెప్పు Digit. సో రోడ్లు చూడండి ఎట్లున్నాయి అన్నీ. సో కొంచెం ముందుకెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దాం మనం.
సో గైస్ నా బ్రేక్ఫాస్ట్ తీయాలా, Digit గారి దగ్గర తినేసిండు వాడు. బ్రేక్ఫాస్ట్ మీకు చూపిస్తా తర్వాత.
నేషనల్ హైవే మీద అయితే ఉన్నాం, మనాలికి వెళ్ళాలి ఇప్పుడు మనం. సో చూడండి ఇప్పుడే ఫాగ్ చూడండి ఎట్లుందో. అదే వింటర్ సీజన్లో కానీ రైనీ సీజన్లో ఫాగ్ ఎట్లుంటుందో ఊహించుకోండి ఇదంతా. సో మబ్బుల మీద పోయినట్టు ఉంటుంది నీకు. నెక్స్ట్ లెవెల్ కదా. రైడర్స్ మనం జాగ్రత్త నడపాలి. ఇటు చూసుకుంటూ అటు చూసుకుంటూ ఇటు పోయినామంటే ఖతం, టాటా బాయ్ బాయ్ అవుతుంది మనం. సో గాయస్ బండి తిప్పుతుంటే పడిపోయింది, కాలికి బాగానే తగిలింది అనుకుంటూ దిగిపోయింది షూలు. చూడాలి.
సో గాయస్ కింద పడ్డప్పుడు చూద్దాం ఏమైందో కాలికి. షూ చూడండి, షూకి దిగిపోయింది. షూ లేకపోయేది ఉంటే అంతే పరిస్థితి నాకు. సో చూడండి తోలు లేచిపోయింది. అదే షూ లేకపోయేది ఉంటే షూకి చూడండి ఇక ఇక్కడ దిగింది ఇట్లా. బ్రదర్స్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఇగో ఈ స్టాండ్ అనమాట, ఈ స్టాండ్ మీద పడ్డది ఎగ్జాక్ట్. ఇదంతా గుచ్చుకున్నది ఆ షూకి. వెరీ టఫ్ ఈ రూట్ మాత్రం మామూలుగా లేదు. ఎవరు రాలేదనుకుంటా ఇప్పటి వరకు, నేనే అనుకుంటా ఫస్ట్ టైం. దిమ్మ దిగిపోయింది.
సో గైస్ మనాలి ఇంకా వచ్చేసి వన్ సెవెంటీ కిలోమీటర్స్ ఏమో ఉంది. సో ఫోర్ లైన్ కోసం అని చెప్పి మళ్ళీ కిందికి వెళ్ళి మళ్ళీ పైకి వచ్చినాం. సో ఇక్కడ వీడికైతే ఫుడ్ పెడుతున్నా. సో ఫుడ్ తినేసిండు, పెడగిరి అయిపోతుంది, ఇంకోటి కొనాలి మనాలిలో వెళ్ళి. కొంచెం పాలు తాగిపించి ఇక కొంచెం ఒక టెన్ మినిట్స్ రెస్ట్ తీసుకొని వెళ్ళిపోదాం. సో టైం వచ్చేసి టెన్ టెన్ ట్వంటీ ఎయిట్లో అవుతుంది. చలో వీడికైతే పాలు తాగిద్దాం ఫస్ట్.
సో గాయస్ ఇక్కడ నుంచి మనాలి వచ్చేసి one seventy kilometres, four line road రాబోతుంది అంటే ఇంకొక సెవెన్ కిలోమీటర్స్లో. సో చూడండి ఇక పహాడ్. సో Digit గాడు కూడా కొంచెం రెస్ట్ తీసుకొని మళ్ళీ పెడగిరి పాలు తాగిపించిన. సో హాఫ్ లీటర్ పాలు పెడగిరి మొత్తం అయితే తినిపించిన. సో ఇప్పటికైతే ఏం ప్రాబ్లం లేదు ఆడికి. సో కొంచెం ఇప్పుడు కొంచెం కొంచెం లైట్గా వేడిగా ఉంటుంది, ఎందుకంటే ఈ హైవే ఉంది కదా, కొంచెం కులు వరకు ఇంకొక హండ్రెడ్ కిలోమీటర్స్లో మనకు కులు ఉంది. కులు వెళ్ళేసరికి కూల్ అయిపోతారంట. సో కొంచెం ఇప్పుడు తట్టుకోవాలి లైట్గా, బాగా ఎక్కువ ఏం లేదు, థర్టీ సెవెన్ థర్టీ ఫైవ్ అట్లుంది టెంపరేచర్, అంతే, పెద్దగా ఏం లేదు. వేడి గాలి అయితే రావట్లేదు మెయిన్గా, అదే రావద్దు మనకి, ఎందుకంటే మన ముక్కులోకి వేడి గాలి పోయిద్ది, నా ముక్కులోకి పోకపోయినా కానీ వాడి ముక్కులోకి అయితే వెళ్తుంది. సో అది డేంజర్. వాడు ఇట్లా కూర్చుంటే ప్రాబ్లం ఏం లేదు, కానీ వాడు నిలబడతాడు. సో నిలబడ్డప్పుడే అట్లా, సో తిరిగేటప్పుడు వాడు ఇటు నుంచి అటు పోయేసరికి బ్యాలెన్స్ అవుట్ అయిపోయి నా కాలు మీద పడింది. ఇంకా అదృష్టం నా రైడింగ్ షూస్ అయితే కాపాడింది, కాలుకి లేకపోతేనా ఘోరంగా. యాక్చువల్లీ ఇప్పుడే అది బాగా ప్రెస్ అయిపోయింది, ఫుల్ బండి వెయిట్ మొత్తం నాకు లెగ్ మీదనే ఉంది. నేను ఒక్కడనే ఉన్నా, ఎవరిని తీసుకోలేదు ఆ టైంలో, గోప్రో ఆఫ్ ఉంది. It's not easy task, అనుకున్నంత ఈజీ కాదు డిజిట్గా నేసుకొని హ్యాండిల్ చేయడం, సింగిల్గా నడపడం చాలా ఈజీ, బట్ సో అట్లుంటారు ఇక కాదారా యార్.
సో గాయస్ టైం వచ్చేసి ఫోర్ అవుతుంది. ఎప్పుడు ట్వెల్వ్ థర్టీకి ఏమో రైడ్ ఆపేసిన. సో అప్పుడు అంత వేడిగా లేదు, ఎందుకంటే ఇటు సైడ్ అంత వేడిగా లేదు, అటు సైడ్ ఉన్నట్టు మన సైడ్ ఉన్నట్టు రిషికేష్లో ఉన్నట్టు కొంచెం ఇటు వస్తుంటే కులు సైడ్ వెళ్తుంటే కొంచెం తగ్గిపోతుంది. సో ఇప్పుడు ఫోర్ అవుతుంది, ఫోర్ థర్టీకి ఏమో స్టార్ట్ అవుదాం అనుకుంటున్నా. సో అన్నీ ప్యాక్ చేసుకుని ఉంచిన చూడండి ఇక్కడ. సో ఇంకా వన్ ఫార్టీ కిలోమీటర్స్ ఉంది మనకి మనాలి. చలో వెళ్దాం మెల్లగా వెళ్ళి రేపు రేపు ఆఫ్టర్నూన్ వరకు తిరిగి రేపు ఆఫ్టర్నూన్ మనం లేకి స్టార్ట్ అవుదాం. సో Digit గాడు కూర్చొని ఉన్నాడు, చల్లగా ఉన్నదని సీటు. సో ఎందుకంటే దాని మీద వాటర్ పోస్తే కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి వాడి బాడీ మొత్తం అట్లా చేస్తాను నేను.
So guys, ఇది second tunnel, seven forty meters length అంతా నేషనల్ హైవే. సో ఇంకా వన్ ఫార్టీ కిలోమీటర్స్ ఏమో ఉంది మనాలి, బట్ ఈజీ, ఎందుకంటే ఫుల్ హైవే ఉంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. సిక్స్టీ సెవెంటీ గుంజి పడేస్తే త్రీ అవర్స్లో వెళ్ళిపోతాం. సో టైం వచ్చేసి ఫోర్ థర్టీ అవుతుంది, five thirty six thirty seven దేఖ్లేంగే. వస్తువులు కొన్నాను, ఎంత ఎగ్జైట్మెంట్ అవుతున్నాడో. పద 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 పద. వాడు full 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 excite full exi full excitement అవుతున్నాడు ఒకసారి. కమ్ కమ్ ఎక్కు ఎక్కు, వెరీ గుడ్. సో Digit గాడు అయితే మస్తు ఇప్పుడు కొంచెం కూల్ అయ్యేసరికి వాడు కొంచెం శాంత అయ్యిండు. సో వెనక చూస్తే మీకు అర్థమవుతా ఉండొచ్చు Digit గాడు ఏం చేస్తున్నాడో. మంచిగా కూర్చొని చూస్తున్నాడు. ట్రాఫిక్లో వాడు కనుక లేచిండంటే బండి అటు ఇటు ఊగుతుంది, ఇట్లా పెద్ద ప్రాబ్లం అవుతుంది, అది కనబడదు కానీ అట్లా. సో ట్రాఫిక్ అయితే ఘోరంగా జామ్ అవుతుంది, ఎందుకంటే ఫుల్ మంది చాలామంది మనాలికి మనాలి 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 మీద పడి వస్తున్నారు. ఇక్కడ చూడండి రివర్ని, Digit నెక్స్ట్ లెవెల్. కొంచెం ట్రాఫిక్లో నుంచి వచ్చినాం కదా, వేడిగా ఉంది, వాడికి కూడా కొంచెం సెట్ అయిపోతాడు చూడండి. అమ్మో భయంకర్. సో చాలా జాగ్రత్తగా నడపాలి, అటు ఇటు చూసుకోవాలి ఇప్పుడు. సో గాయ్స్ చూడండి ఒకసారి ఫుల్ ట్రాఫిక్ జామ్. అసలు మామూలుగా ఇంత పెద్ద ఫోర్ లైన్ హైవే మొత్తం జామ్ అయింది. ఎందుకు అన్ని మహీంద్రా కార్లు ఆగి ఉన్నాయి మరి, ఏందో మరి ఇంత దరిద్రం ఎక్కడ తగిలది అమ్మా. మాత్రం నెక్స్ట్ లెవెల్. అసలు ఎక్కడ కూడా ఇటు పోనీకి ఛాన్స్ లేకుండా అంత ఘోరంగా జామ్ అయి ఉంది. ఏ అమ్మ ఇంత పెద్ద ఫోర్ త్రీ త్రీ లైన్ ఉంది, ఒకటి కాదు రెండు కాదు, త్రీ లైన్కి జామ్ అయింది అసలు. అచ్చా ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది బ్రిడ్జ్, అందుకేనా.
సో గాయస్ ట్రాఫిక్లో ఎట్లా ఇరుక్కున్నామంటే ఎనభై కిలోమీటర్లు మూడున్నర గంటల జర్నీ చేసినాం. నరకం కనబడుతుంది. వామ్మో వాడు మంచిగా కూస్తున్నాడు, నేను నడిపి నడిపి నా చెయ్యి అంతా వాసిపోయింది. టార్చర్. ఎన్ని టన్నెళ్ళు ఉన్నాయంటే అన్ని టన్నెళ్ళు, గోప్రోలో ఛార్జింగ్ insta three sixty పోయింది. అసలు ఎంత దరిద్రం అంటే నాది మామూలుగా లేదు. సో స్టార్ట్. గైస్ ఫైనల్లీ మనాలి అయితే రీచ్ అయినాం. సో రూమ్ కోసం సర్చ్ చేస్తున్నాం. ట్రాఫిక్ జామ్లో అయితే ఘోరం ఇరుక్కపోయినాం. ఇంకా దరిద్రం ఏంటంటే మనం insta three sixty కూడా పోయింది. సో దాని గురించి తర్వాత చెప్తా. ఫస్ట్ అయితే రూమ్ ఎతకాలి, చాలా టఫ్ ఉంది ఇక్కడ. పర్ నైట్ వచ్చేసి ఫోర్ థౌజండ్ రూపీస్ అంటున్నారు. ఒక్క రోజులో మనం ఫోర్ థౌజండ్ ఖర్చు పెడితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఇక ముందుకు పోలేం. సో రేపైతే మనం లేకి స్టార్ట్ అవుతాం. సో ఎడిటింగ్ వర్క్ ఉంది, రేపు తిరిగేది ఉంటే తిరిగి, లేకపోతే రేపు స్టే చేసేది ఉంటే చేద్దాం. ఫస్ట్ అయితే రూమ్ సర్చ్ చేయాలి. సో చెప్తా రూమ్ ఎట్లా ఇక్కడ ఏందనేది. Let's go. So guys finally back to ఒక రూమ్ అయితే తీసుకున్నాం. సో మంచి తక్కువ కంటే తక్కువ త్రీ థౌసండ్ ఏమో పడింది అంతే. సో ముగ్గురం అయితే తీసుకున్నాం, తెలిసిన వాళ్ళ చెప్పిన కదా గ్రూప్లో నేను కాంటాక్ట్ అవుతా అని. సో Digit చూడండి ఫుల్ రెస్ట్ తీసుకుంటున్నాడు. ఇక పండుకున్నాడు. వాడికి అయితే ఫుడ్ నైట్ డిన్నర్ ఏం పెట్టలేదు, ఇంకా పెట్టాలి. చలో ఇప్పుడైతే మాల్ రోడ్ వెళ్తాం, అటు వెళ్ళిన తర్వాత అటు చూపిస్తాం మీకు. సో Digit గాడు మాల్ రోడ్కి వచ్చేసిండు. చూడండి మాల్ రోడ్ ఇదే. సో టైం వచ్చేసి ట్వెల్వ్ అవుతుంది. జస్ట్ అట్లా తిప్పించుకొని వద్దామని వచ్చిన వచ్చిన మళ్ళీ రేపు ఉంటామో ఉండమని చూడండి ఇక.